రాజకీయం ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. ఇక్కడ గెలిచిన వాడు గెలుస్తూనే ఉండడు, ఓడినవాడు ఓటమిలోనే బతకడు. సమయం ఎప్పుడు ఎటువైపు తిరుగుతుందో, ఏ క్షణాన మనల్ని అందాలం ఎక్కిస్తుందో, ఏ క్షణాన మనల్ని పాతాళంలోకి దొక్కుతుందో ఎవ్వరం ఊహించలేము. మంచి చేసి ఉంటేనే ఓటు వేయండి అన్న గొంతు కూడా ఎప్పుడు మనం చరిత్రలో ఎక్కడా వినలేదు. కేవలం andhra pradesh లో మాజీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నోట వింటే ఆ మాట విన్నాం. కేవలం మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి, మీ ఇంటికి మంచి జరగలేకపోతే నాకు ఓటు వేయొద్దండి అని అన్నారు. కానీ ఆ దేవుడి స్క్రిప్ట్ ఏ రేంజ్లో ఎటువైపు తిప్పుతాడో కూడా ఊహించం కదా. ఊహించని స్థాయిలో వచ్చిన అపవిజయాన్ని కోలుకోవడం, తట్టుకోవడం కాస్త సమయం పట్టిందేమో కానీ బాస్ బ్యాక్ వచ్చేసాడు. ఎస్, ysrcpparty అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బౌన్స్ బ్యాక్ వేరే లెవెల్లో అవుతున్నారా? ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. నిన్న మొన్నటి దాకా అక్కడక్కడ చిన్న చిన్న మీటింగ్లోనే కనిపించిన jagan ఈరోజు ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత స్థాయి సమావేశంలో పార్టీకి సంబంధించిన అభ్యర్థులతో కీలక భేటీ అనంతరం వచ్చిన వీడియో విజువల్స్ చూస్తుంటే మతిపోతుందనే చెప్పాలి. సహజంగా రాజకీయాల్లో గుండె ధైర్యం ఉండాలి అని jagan తరచూ చెబుతుంటారు. నిజంగా ఏ రేంజ్లో గుండె ధైర్యం ఉండాలో అన్నది కూడా జగనే చెబుతున్నారు. ఇదిరాబై దమ్మున్న మునగాడి మాట అంటే ఇదిరాబై మునగాడు మాటే కాదు, నిలబెట్టుకునే మొగడి మాట కూడా అని అంటున్నారు వైసీపీ నాయకులు. కీలక భేటీలో jagan చెప్పిన ప్రతీది అద్భుతమే, ప్రతి మాట ఇన్స్పిరేషనే. chandrababu నాయుడు గెలవడానికి, ysrcpparty jagan ఓడడానికి గల కారణాలని చెప్పడమే కాదు, రాబోయే కాలం ఎలా ఉంటుంది అనే దానిపై ఒక క్లియర్ పిక్చర్ అయితే jagan ఇచ్చేశారని చెప్పాలి. కూటమి అధికారంలోకి వచ్చిన కేవలం వారం పది రోజుల్లోనే చూస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఓటు వేయని వాణ్ణి దొరకబట్టి కొడుతున్న విధానానికి నిజంగా కూటమికి సల్యూట్ కొట్టాలి. అధికారులను ఇబ్బంది పెట్టడం, జగన్పై విమర్శలు చేయడం ప్రతిదీ చూస్తున్నాం. చూడాల్సిన పరిస్థితే మరింత పెరుగుతూనే ఉంటుంది రాబోయే కాలంలో. మరి దీనికి jagan ఏమి చెప్పారు? jagan ఆత్మవిశ్వాసం ఏంటి? jagan మనసులోని మాటలు ఏంటి? ఒక్కసారి ఇదిగో చకాచకా నేను చెబుతుంటాను, వినండి. తాడేపల్లిలోని తన కార్యాలయంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ysrcpparty ము మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధినేత jagan గారు పార్టీకి సంబంధించిన శ్రేణులను దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో మనకు నలభై శాతం ఓట్లు పోలయ్యాయని మనం మర్చిపోకూడదు అంటూ jagan కామెంట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పోలిస్తే కేవలం పది శాతం ఓట్లే తగ్గాయి మనకు. ఈ పది శాతం ప్రజలు chandrababu మోసాలు ఇట్టే గుర్తిస్తారు. ప్రతి కుటుంబానికి మనం చేసిన మంచి ఏంటో తెలుసు. విశ్వసనీయతకు మన చిరునామా. మనం చేసిన మంచే మనకు శ్రీరామ రక్ష. మనం అందించిన పాలన ప్రజలు మర్చిపోరండి. chandrababu, pawankalyan, బీజేపీ కేంద్ర పెద్దలు ఇంతమంది కలిస్తేనే ఒక కోటి యాభై మూడు లక్షల పైచిలుక ఓట్లు వాళ్ళకొస్తే ఎవరి మద్దతు లేదు. సింగిల్గా మనం చేసిన మంచిని చూపిస్తూ ప్రజల్లోకి వెళ్తే మనకు వచ్చిన ఓట్లు ఒక కోటి ముప్పై రెండు లక్షల చిల్లర, దాదాపు ఇరవై ఒక్క లక్షలు మాత్రమే అక్కడ కూటమికి మనకు ఉన్న తేడా. ఇక్కడ గమనించాల్సింది సీట్లు కాదు, ప్రజల గుండెల్లో ఏ స్థాయిలో మనం ఇంకా ఉన్నామన్నదే మనం గుర్తుపెట్టుకోవాలి ప్రతి నిమిషం ప్రతి నిమిషం అన్నారు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి jagan. chandrababu నాయుడు గారి మాదిరిగా అబద్ధాలు చెప్పి ఉంటే మన పని ఇట్టే గెలుపు ఈజీ అయ్యేది కదా. నిజంగా ఇంత నిజాయితీగా ఉండడం అవసరమా? ఇంత నిజాయితీ రాజకీయాల్లో పనికి వస్తుందా అంటూ కొందరు మాట్లాడొచ్చు, కొందరి మనసులో అనిపించవచ్చు. కానీ మనం ఎప్పుడు కూడా ధర్మం వైపే ఉంటాము, ధర్మం వైపే నిలబడతాము. అబద్ధాలు చెప్పడం మనకు చేత కాదు అంటూ jagan గట్టిగా హుందాగా చెప్ ఈ రోజుటికి jagan అబద్ధాలు చెప్పడు, jagan మోసం చేయడు అని వారికి తెలుసు. ప్రజలు ఇది ఎప్పుడు గ్రహిస్తున్నారు, వాళ్ళ గుండెలో పెట్టుకున్నారు. chandrababu కన్నా ఎక్కువ హామీలు ఇచ్చి ఉంటే బాగుండేదని అనిపించవచ్చు కూడా. రాజకీయాల్లో ఇంత నిజాయితీగా jagan ఉండటం అవసరమా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అధికారం కోసం అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం న్యాయం కాదని jagan ఎప్పుడూ చెప్తాడు. రెండు వేల పద్నాలుగులో కూడా అదే చెప్పాను, రెండు వేల పంతొమ్మిదిలో అదే నిజమైంది. ప్రజలు మనకు గొప్ప విజయంతో అధికారం ఇచ్చారు. ఇప్పుడు కూడా ప్రజలు విశ్వసనీయతతో మనం చేసిన రాజకీయాలు ఎక్కడికి పోలేదు. జగన్కు వయస్సు, వయస్సుతో పాటు సత్వా కూడా ఉంది అంటూ jagan గట్టిగా చెప్పుకొచ్చారు. chandrababu పాపాలు పండే కొద్దీ ప్రజలతో ప్రజలతో కలిసి చేసే పోరాటాల్లో వైఎస్ఆర్సీపీకి జగన్కు ఎవరూ సాటి రారు అన్నారు jagan. ప్రజలకు మరింత దగ్గరయ్యే కార్యక్రమాలు, ప్రజల తరపున పోరాటాలు కూడా మనం ముందు ముందు చేస్తాం. మనకు వచ్చిన సంఖ్యాబలం తక్కువే కాబట్టి అసెంబ్లీలో కూడా పెద్దగా మనం చేసేది తక్కువే. ఏకంగా స్పీకర్ పదవికి తీసుకోబోయే వ్యక్తి మాట్లాడుతున్న మాటలు ఇటీవల సోషల్ మీడియాలో చూసాము అంటూ jagan నిజంగా ఆ మాటలు కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఆ మాటలు jagan ఓడిపోయాడు, చనిపోలేదు అని ఒకడు అంటాడు, చచ్చేదాకా జగన్ను కొట్టాలి అని మరొకడు అంటాడు. ఇలాంటి కౌరవులు ఉండే సభకు మనం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి వ్యక్తుల మధ్య అసెంబ్లీలో మనం ఏదో చేయగలుగుతామంటే అది ఆ నమ్మకం నాకు లేదన్నారు jagan. పాపాలు పండే కొద్దీ ప్రజలతో కలిసి ప్రజలతో నిలబడి చేసే కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఊపందుకుంటాయి అనడం jagan చెప్పిన అసలు సిసలైన సినిమా.
శిశుపాలుడి పాపాలు పండినట్టుగా ఇప్పటికే chandrababu నాయుడు గారి పాపాలు పండుతూనే ఉన్నాయని, కులం మతం ప్రాంతం చూడకుండా, ఏ పార్టీకి ఓటు వేశారని కూడా చూడకుండా jagan డోర్ డెలివరీ చేశారు ప్రతి పథకాన్ని. ఇవాళ వారి పార్టీకి ఓటు వేయలేదని మనుషులపై దాడులు చేస్తున్నారు, ఏకంగా అవమానిస్తున్నారు, వారి ఆస్తులను దాడులు చేస్తున్నారు, ప్రతి గ్రామంలోనూ అన్యాయంగా వ్యవహరిస్తున్నారు కూటమి నేతలు. శిశుపాలుడి పాపాలు చాలా వేగంగా పండుతున్నాయని మనం ఎప్పుడూ కూడా ఇలాంటివి చూడలేదు. మన ప్రభుత్వంలో మేనిఫెస్టో అన్నది ప్రభుత్వ కార్యాలయాల్లో కనిపించే పాలన అయితే ఇప్పుడు రెడ్ బుక్స్ అని ఏకంగా నారా lokesh హోర్డింగ్ల పేరుతో రెచ్చిపోతున్నాడు. అందులో ఏ అధికారిపై కక్ష సాధించాలి, ఎవరిపై దాడులు చేయాలి, ఎవరిపై కక్ష సాధించాలి అని రాసుకొస్తున్నారంటే ఏంటిది, ఎక్కడికి పోతుందంటూ jagan చెప్పుకొచ్చారు. మొట్టమొదటిసారిగా కేంద్రంలో రెండు వందల డెబ్బై రెండు స్థానాలు కావాల్సి ఉండగా బీజేపీకి రెండు వందల నలభై దగ్గరగా ఆగిపోయింది. మరోవైపు chandrababu నాయుడుకు పదహారు స్థానాలు ఉన్నాయి, ఎంపీ స్థానాలు. దేశ ప్రధాని మోదీ పక్కన ఉండి chandrababu చక్రం తిప్పుతున్నట్టుగా చెప్తున్నారు కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదాను అడగకపోవడం, అడిగి సాధించుకునే దిశగా అడుగులు వేయకపోవడం శిశుపాలుడి పాపాల్లో ఇది ఒకటి అని, అలాంటి chandrababu రాష్ట్రానికి యువతకు ఏం సమాధానం చెబుతారో రాబోయే రోజుల్లో అంటూ కూడా jagan ప్రశ్నించారు. అదే jagan ఈ టైంకు ఉండి ఉంటే అధికారం చేతిలో ఈ పాటికే విద్యా దీవెనకు బటన్ నొక్కేవాళ్ళం, వసతి దీవెనకు బటన్ నొక్కేవాళ్ళం. ఇవి పెండింగ్లో ఉన్నాయి. రైతు భరోసా పెండింగ్, అమ్మ ఒడి పెండింగ్, చిన్న అమౌంట్ అయినా మత్స్యకార భరోసా కూడా పెండింగ్. వైఎస్ఆర్సీపీ పాలన లేకపోవడంతో వీరికి ఏమీ రావడం లేదు. వీటిని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రాష్ట్రంలో ప నాలుగు పాయింట్ పన్నెండు కోట్ల మంది ఓటర్లు andhra pradesh లో ఉన్నారు. దాదాపు సగానికి పైగా అక్క చెల్లెమ్మలే ఉన్నారు. పదిహేను వందల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పిన కూటమి ఇందులో పెన్షన్లు తీసుకునే వాళ్లను పక్కన పెట్టినా సరే మిగిలిన ఒక కోటి ఎనభై లక్షల మంది ఇదే ఈ పథకానికి ఎదురు చూస్తున్నారు. పెట్టుబడి సహాయం కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అమ్మఒడిగా అమ్మఒడి కింద వచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఏవి కూడా అడుగులు ముందుకు పడని పరిస్థితి. కాలం గడుస్తున్న కొద్దీ హనీమూన్ పీరియడ్ ముగుస్తుందని, అసలు సిసలైన ఆట మొదలవుతుందని jagan చెప్పుకొచ్చారు. ఓడిపోయామన్న భావన మనసులో నుంచి తీసేయండి అబ్బా, మనం ఓడిపోలేదు. ఈ విషయాన్ని మనం గుర్తించండి. న్యాయంగా ధర్మంగా మనం ఓడిపోలేదు. ప్రతి ఇంట్లో కూడా మనం చేసిన మంచి ఉంది. ప్రతి ఇంటికి కూడా మనం తలెత్తుకొని పోగలగాం పోగలుగుతాం. చెప్పిన పని చేశాం కాబట్టి ప్రజల మధ్యకి గౌరవంగా వెళ్ళగలుగుతాం. కాలం గడుస్తున్న కొద్దీ మన పట్ల అభిమానం వ్యక్తమవుతుంది. మళ్ళీ మనం రికార్డు మెజార్టీతో గెలుస్తాం. మోసపోతున్న వారికి మనం అండగా నిలవాలి. మన కార్యకర్తలకు మనం తోడుగా ఉండాలి. ఎప్పుడూ చూడని విధంగా కార్యకర్తల మీద, సానుభూతి పరుల మీద దాడులు చేస్తున్నారు. కొన్ని చోట్ల అవమానాలు, ఆస్తుల నష్టాలు చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మనం భరోసా కల్పించేయాలి, వాళ్ళకు అండగా నిలబడాలి అని jagan చెప్పుకొచ్చారు.
ఏ నియోజకవర్గంలో కార్యకర్తలకు తోడుగా ఉండండి, వారిని పరామర్శించండి. ఇప్పటికే పార్టీ తరఫున ఆదుకునే కార్యక్రమాలు చేస్తున్నాం. పార్టీ ఇస్తే సహాయం మీరు స్వయంగా కూడా అందించండి. రాబోయే రోజుల్లో నేను కార్యకర్తలను నేరుగా కలుసుకుంటాను. నష్టపోయిన ప్రతి కార్యకర్తను కలిసి వారికి భరోసానిచ్చే కార్యక్రమం చేస్తాను. మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాండిడేట్ మా వద్దకు రాలేదన్న మాట అనిపించుకోవద్దండి. కార్యకర్తలు కష్టాల్లో ఉన్నప్పుడు మనతోనే ఉన్నారు. జెండాలు మోసి కష్టాలు పడ్డారు, వారికి తోడుగా నిలబడాలి మనమంతా కూడా. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అందరికీ భరోసా ఇవ్వండి. వీరిని బెదిరించే కార్యక్రమాలు వీరిని బెదిరించే కార్యక్రమాలు జోరుగా ప్రలోభాలు జరుగుతున్నాయి. రాజీనామాలు చేయాలని బెదిరిస్తున్నారు. మీ నియోజకవర్గాల్లో కార్యకర్తలను, నాయకులను పిలిచి మాట్లాడండి, వాళ్లకు ధైర్యాన్ని ఇవ్వండి అంటూ jagan చెప్పుకొచ్చారు. నాలుగేళ్ల వరకు కూడా అవిశ్వాసం పెట్టే అవకాశం లేదు. చట్టం దీన్ని నిరోధిస్తుంది. ఈ చట్టాన్ని మార్చి ఏదో చేయాలనుకుంటే చేయలేరు. కోర్టులు దీనికి ఒప్పుకోవు. అందువల్ల ఎవరూ భయపడాల్సిన అవసరం లేదన్నారు jagan. ఈ విషయాలన్నీ కూడా మన వాళ్లకు మనం చెప్పాలి. వారికి తోడుగా ఉన్నామని ధీమాను మనం ఇవ్వాలి. అప్పుడు కూడా వారికి ధైర్యం వస్తుంది. సోషల్ మీడియా కార్యకర్తలను, మన కోసం నిలబడ్డ వాలంటీర్లను, వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాలి. మన పార్టీ జెండా పెట్టుకున్న ప్రతి ఒక్కరిని మనం కాపాడుకోవాలి. మనల్ని నమ్ముకున్న కొన్ని కోట్ల మంది ఉన్నారు. మనం పక్కకు తప్పుకుంటే వారంతా నష్టపోతారు. లక్షలాది మంది కార్యకర్తలు, వేల మంది నాయకులు, వందల మంది పోటీ చేసిన అభ్యర్థులు కూడా నష్టపోతారు. మనల్ని నమ్ముకున్న ప్రజలు, నాయకులు అంతా కూడా నష్టపోతారు. మనలో నిరాశ ఎట్టి పరిస్థితుల్లోనూ చోటివ్వరాదు, దారివ్వద్దు. ధైర్యంగా మనం అడుగులు ముందుకు వేయాల్సిందే. ప్రతి అభిమానికి, కార్యకర్తకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మనదే అంటూ jagan చెప్పిన ప్రతి మాటకు గూస్ బామ్ వస్తుంది. ఇది దమ్మున్న మునగాడి సత్తా. ఇది ధైర్యంతో jagan చేస్తున్న ప్రతి అడుగులో ఇది క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు మాట్లాడితే ఇలా ఉంటుంది. విశ్వసనీయతకు మారుపేరుగా నిలబడ్డ వ్యక్తి ఒక మాట, ఆలోచన ఇదిగో ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు చెప్పండి రా తమ్ముళ్ళారా, what to do, what not to do. కొద్ది రోజులు ఆగండి, మీ భాగోతం భరతం పడతామంటున్న jagan మాటలకు మీరు జయకొడతారా? కూటమి నేతలు ఆల్రెడీ chandrababu చేతులు ఎత్తేశాడు. అమరావతి దగ్గరికి పోయి ఏమీ లేక చేతులు ఎత్తేశాడు. పోలవరం దగ్గరికి పోయి ఇంకో ఐదేళ్ళైనా పూర్తి కాదు అని చేతులు ఎత్తేశాడు. ఏ కార్యక్రమం చేయాలో అర్థం కావడం లేక chandrababu సతమతమవుతున్నారు. రిపోర్టర్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోగా పైగా ఆ రిపోర్టర్ని నువ్వు ఉంటే ఏం చేస్తావని ప్రశ్నిస్తున్నాడు అంటేనే అర్థమవుతుంది chandrababu నాయుడుకు ఏ రేంజ్లో ఫ్రస్ట్రేషన్ పీక్స్ అవుతుందో. చరిత్ర చరిత్ర అని చెప్పారు, రాజకీయ అనుభవం అనుభవం అన్నారు. తీయండ్రా అనుభవం, చెప్పండ్రా. ఏదేమైనప్పటికీ కూడా దేవుడున్నాడు, జాగ్రత్త. మీ పాపాలు పండే రోజులు దగ్గరకు వస్తాయి. ఆ రోజులు ఎన్ని ఎంతో తొందరలోనే మీకు అవి పండుతాయి. ఏదేమైనా ఇది కేవలం ఇది కేవలం ఇంటర్వెల్ మాత్రమే అన్నారు jagan. శకుని పాచికలు అనే సబ్జెక్టు కేవలం ఇంటర్వెలే. శ్రీకృష్ణుడు తోడు శ్రీకృష్ణుడు తోడు ఉన్నా పాండవులు ఓడిపోతారు. ధర్మం, విశ్వసనీయత, నిజాయితీ తప్పక ఎప్పటికైనా గెలుస్తాయి. మనం తలెత్తుకునేలా రాజకీయాలు చేశాం. ప్రతి ఒక్కరూ ఒక అర్జునుడు మాదిరిగా తిరిగి విజయం సాధిస్తారు. ఎన్నికల ఫలితాలపై చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అవన్నీ నా దృష్టికి తీసుకొస్తున్నారు.
ఈ ఎన్నికల్లో మీరంతా గట్టి పోరాటం చేశారు. ఎన్నికల ఫలితాలు ఎందుకు ఇలా జరిగాయి అన్నది ఇవాల్టికి ఆశ్చర్యకరమే. మనం తలెత్తుకునే విధంగా పాలన చేశాం. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసిన ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే. అమలు చేసిన మేనిఫెస్టోను ప్రజల వద్దకు తీసుకెళ్లాం. వారి ఆశీస్సులు తీసుకొని ఎన్నికలకు వెళ్ళాం. ప్రతి గడపకు తిరిగాం. ప్రతి రాష్ట్ర చరిత్రలో మేనిఫెస్టోను ఇంత సీరియస్గా ఎవడూ పట్టించుకోలేదు. ఎన్నికల్లో మాటలు చెప్పి ఆ తర్వాత చెత్తబుట్టలో మేనిఫెస్టో వేసే సంస్కృతి నుంచి ప్రతి సీఎం కార్యాలయంలో కానీ, కలెక్టర్ దగ్గర కానీ, ఎమ్మెల్యేల దగ్గర కానీ ప్రతి ఆఫీస్లో మేనిఫెస్టో ఆ బోర్డుకు తగిలించి ప్రతి ఒక్క కస్టమర్, ప్రతి ఒక్క ప్రజలకు కనిపించే విధంగా మేనిఫెస్టోను ప్రజల్లోనే ఉంచాము, తీసుకెళ్ళాము, అమలు చేశాము. ఇది మన దమ్మున్న ప్రభుత్వం అంటే. మనకి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని వందకు వంద శాతం మనం వాడుకున్నాం. దానికి తగ్గట్టు మనం ప్రతిరోజు కష్టపడ్డాం. కానీ కొన్ని కొన్నిసార్లు నిజాయితీ ఓడిపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అది కూడా జీర్ణించుకోవాల్సిన పరిస్థితి ఉంది. జీర్ణించుకుందాం, పైకి లేద్దాం. క్వాలిటీ చదువుల కోసం విద్యా రంగంలో సంస్కరణలు తెచ్చాం. ఎప్పుడూ ఇలాంటి మార్పులు ఎక్కడ జరగలేదు. వైద్య రంగంలో కూడా పూర్తిగా మార్చేశాం. ఇరవై ఐదు లక్షల వరకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ ఉచిత బీమాను తీసుకెళ్ళగలిగాం. యాభై నాలుగు లక్షల మంది తల్లుల ఖాతాలో అమ్మఒడి అందించాం. యాభై మూడు లక్షల మంది రైతన్నలకు పెట్టుబడి సహాయం కింద రైతు భరోసానిచ్చాం. ఇది ఎప్పుడు ఎక్కడ ఎవరు కూడా చూడని విప్లవాత్మక చర్యలు, మార్పులు. మరి ఇన్ని ప్రేమలు, ఇన్ని ఆప్యాయతమైన అనురాగం ఎటుపోయిందో అర్థం కాదు. అప్పుడప్పుడు కోటి మందికి పైగా అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ ఇచ్చాం. డెబ్బై తొమ్మిది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ఆసరా కార్యక్రమం ఇచ్చాం. ఇరవై ఏడు లక్షల మంది అక్క చెల్లెమ్మలకు చేయూత కార్యక్రమం తప్పకుండా ప్రతి ఏటా ఇచ్చాం. ముప్పై లక్షల మంది పిల్లలకు మంచి చేస్తూ విద్యా వసతి దీవెన వారి తల్లుల ఖాతాల్లో జమ చేశాం. ముప్పై ఒక లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇలా చాలామందికి చాలా రకాలుగా సహాయపడ్డాం. మరి వారి ప్రేమలు, వారి ఆప్యాయతలు ఏమయ్యాయి అన్నది మాత్రం నిజంగా ప్రశ్ననే. కోవిడ్ లాంటి కష్ట సమయంలోనూ సాకులు చూపలేదండి, మంచే చేశాం. ఎప్పుడు చూడని విధంగా జరిగిన విధంగా ఏ రకంగా పేదరికాన్ని ఆదుకోవాలో ఆడుకున్నాం. పూర్తిగా పేదరికం నుంచి బయటపడేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడమే కాదు, వాటిని ఆచరిస్తూ ముందుకు కూడా కదిలాం. ఇంత జరిగినా ఇంత చేసినా ఓడిపోవడం అంటేనే నిజంగా బాధాకరం. ఏ తప్పు చేయంది, ఏ మంచి చెయ్యంది ఓడిపోతే బాధ ఉండదేమో, కానీ ఇలా ఇంత చేసి ఓడిపోతే నిజంగా బాధ ఎందుకు ఉండదు అంటూ jagan చెప్పిన మాటకు అక్కడ ఉన్న వాళ్ళంతా ఎమోషనల్ అయ్యారు. ఏదేమైనప్పటికీ కూడా టైం వస్తుంది, wait for the great time అంటూ jagan చెప్పిన మాటలకు స్ఫూర్తిదాయకం. ఏదేమైనప్పటికీ కూడా చరిత్రలో ఇలాంటి అపవిజయం ఇది కూడా చరిత్రే. రాబోయే గొప్ప విజయం పెద్ద చరిత్రే. దేశంలో సింగిల్గా ఉన్న వ్యక్తిగా, సింగిల్గా ఏ ఎజెండాలు లేకుండా, ఏ పొత్తులకు జిమ్మిక్కులకు పోకుండా, ప్రజలను మోసం చేసే పద్ధతి లేకుండా సింగిల్గా ఉన్నా, సింగిల్గా రాజకీయాలు చేసినా, ఓడిపోయినా సింగిలే, గెలిచినా సింగిలే అన్న తత్వం ఇది అసలు సిసలైన రాజకీయం కాదా అంటున్నాడు jagan. మీరేమంటారు? కామెంట్ చేయండి.